ఫ్రెండ్స్, మేమైతే ఎండుమిర్చి ఇవి కారం పట్టియడం కోసం అని తెచ్చాము. మేము 1 ఇయర్కి ఒకేసారి కారం పట్టించుకుంటాము, మా సిస్టర్ వాళ్ళకి, మా మమ్మీ వాళ్ళకి, మాకు. ఎందుకంటే ఇప్పుడు తోటలకి బాగా మందులు కొడుతున్నారు, చాలా మందులు కొడుతున్నారు, అవన్నీ మిరపకాయలకు ఉంటాయి అనేసి మేము వాటర్లో వేసి ఇలా నీట్గా కడుగుతాము. వాటర్ మొత్తం పోయేదాకా అవి మిరపకాయలని గంపలో వేస్తాము. మొత్తం అందరికీ కాబట్టిగా ముగ్గురు ఫ్యామిలీలకని చాలా మిరపకాయలు ఉంటాయి. అవన్నీ కడిగి నీట్గా వాటర్లో ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాం మేము. దుమ్ము అవన్నీ ఉంటాయి కదా మిరపకాయలు, అసలే ఇప్పుడు అన్ని మందులు బాగా కొడుతున్నారు తోటలకి అనేసి మిరపకాయలను అన్నీ కడిగి ఇలా ఒక గంపలోకి వేసుకొని వాటర్ మొత్తం పోయేదాకా ఉంచి ఒక రేకు మంచిగా కడుక్కొని దాంట్లోకి ఎండ పెడతాము. 2 డేస్ మినిమం ఎండాలి, బాగా ఎండాలి.
కడిగిన మిరపకాయలు ఎండేస్తున్నాం.
ఎందుకంటే వాటర్లో తడిపినాం కదా మిరపకాయలను, అందుకనేసే 2 రోజులు ఎండాలి.
ఇది కారం అయింది, కారం పట్టింది.
బాగా ఎండిన తర్వాత తొడిమెలు తీసేసి మంచిగా నీట్గా తొడిమెలు తీసి కారం పట్టిస్తాము. కారం చూడండి ఎంత బాగుందో, రెడ్గా మంచిగా ఉంది కదా. మీరు ఎలా చేస్తారో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.